సార్, ఎన్టీఆర్ గారి అల్లులలో chandrababu గారు, మీరు ఒకటి. chandrababu గారు మీ తర్వాతే టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆయన నిలదొక్కుని సీఎం స్థాయికి వెళ్ళారు. మీరు మాత్రం ఆగిపోయారు. ఏంటి కారణం?
స్వయంకృత అపరాధం లేకపోతే ఇప్పుడు ఒకటేంటంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ అనేది లేదు రాజకీయంలో, అంతవరకు వాస్తవము. నేను ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండటానికో చెప్పడానికో లేకపోతే చేయటానికో ప్రయత్నం చేస్తూ ఉంటాను. అది రాజకీయంలో సరికాదంటే I mean మీరు అన్నటువంటి ఒక సక్సెస్ లేకపోతే ఇదో అనేటటువంటిది. వీటన్నిటికంటే కూడా నేను ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, మనకి కొంచెం ఆధ్యాత్మికం అంటారో లేకపోతే పలాయనం అంటారో నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు మన ప్రమేయం అనేటటువంటిది లేకుండా మన జీవితంలో జరుగుతూ ఉంటవి. అది నిర్దేశింపబడి ఉంటుంది. మనకి ఎంతవరకు రాసి ఉంటుందో అంతవరకే జరుగుతుంది. ఇవి నా కళ్ళ ముందు. పురంధేశ్వరి గారు రాజకీయాల్లోకి రావాలని నేను ఎప్పుడు అనుకోలేదు, ఆవిడ అనుకోలేదు, మేము కోరుకోలేదు. ఇవాళ వరకు కూడా మాకు సీట్ ఇవ్వమని చెప్పి కానివ్వండి, మాకు పదవి అంటే ఆవిడ ఎప్పుడు అడగలేదు. కానీ ఆవిడకి ఆ ఎదుగుదల అలా రావటము, అలా ఎంపీ అవ్వటము, మంత్రి అవ్వటము, తర్వాత పార్టీలో జనరల్ సెక్రటరీ అవ్వటము, ఇట్లా రాజకీయంగా జరిగిపోతానే ఉంది. అది కళ్ళ ముందు కనపడుతుంది నాకు. అది ఆవిడ వాళ్ళకి కూడా అనుకోదు ఆవిడ, నాకు ఏది కావాలో అది కావాలని చెప్పేసి. అలానే నేను రాజకీయంలోకి యాక్చువల్గా స్టార్ట్ అయినప్పుడు నేను ఎలక్షన్స్ వరకు ఉండి వెళ్ళిపోవాలనుకున్నా, కానీ నేను కంటిన్యూ అవ్వాలనుకోలేదు.
ఓకే సార్,
ఇది 83లో. అందుకని 89, 83 ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు నేను యాక్చువల్గా నేను లేనంటే నేను నిలబడలా.
కంటెస్టెంట్ కాదు.
తర్వాత పరిణామాల ప్రభావంతో నేను మళ్ళీ అయ్యాను. నేను తర్వాత నేను రాజ్యసభ ఎలక్షన్ అనేది 16 ఓట్లతో నేను బయలుదేరి నేను అయిపోయాను. నేను అప్పుడు కనుక నేను కనుక లేకపోతే తర్వాత కెరీర్ అసలు ఉండేది కాదు, తర్వాత పురంధేశ్వరి గారు కూడా ఉండేది కాదు. ఇలా అనేక ఇవి నాకు చెప్తూ ఉంటుంది, నాకు జీవితంలో అనుభవాలు చెప్తూ ఉంటవి అనేక సంఘటనల ద్వారా. సో దాన్ని గ్రహించుకుని నేను ఎప్పటికప్పుడు ఓహో ఇది మనకి ఇంతవరకు ఉన్నది కదా, ఇది ఇది ఇచ్చినందుకు మనం సంతోషించాలి కదా, ఇంకా మనం ఏదో అనేటటువంటి ఊహాలోకంలో ఉండి జీవితాన్ని నాశనం చేసుకుని జీవితంలో ఏడ్చుకుని లేకపోతే చేసే కంటే దీన్ని అనుభవించడం, దీన్ని సంతోషించడం అనేటటువంటిది కూడా జీవితమే కదా అనేటటువంటి ఒక సిద్ధాంతాన్ని రాసుకున్నాను నేను, లేకపోతే ఊహించుకున్నాను. దాని ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆ రకంగా I want to live and I want to be happy.